మల్లె పందిరి నీడలో నా జాబిల్లి, మంచమేసి ఉంచినాను జాబిల్లి. మల్లె పందిరి నీడలో నా జాబిల్లి, మంచమేసి ఉంచినాను జాబిల్లి. మా అన్నకు మా చంద్రికి ఇది తొలిరేయి, నాకిది వరమోయి. కళ్ళు కొట్టి వెళ్ళకోయి జాబిల్లి, తెల్లవారనీయకోయి రేయి. గడుసు పిల్లకు వయసు నేడే గుర్తుకొచ్చింది, మొరటువాని మనసు దానికి పులకరించింది. గడుసు పిల్లకు వయసు నేడే గుర్తుకొచ్చింది, మొరటువాని మనసు దానికి పులకరించింది. ఇద్దరికి ఈనాడు నువ్వే ముద్దు నేర్పాలి, ఆ ముద్దు చూసి చుక్కలే నిన్ను వెక్కిరించాలి. కళ్ళు కొట్టి వెళ్ళకోయి జాబిల్లి, తెల్లవారనీయకోయి రేయి. పెళ్ళి సంబరమెన్నడెరుగని ఇల్లు నాది, పసుపు తాడే నోచుకొని బ్రతుకునాది. పెళ్ళి సంబరమెన్నడెరుగని ఇల్లు నాది, పసుపు తాడే నోచుకొని బ్రతుకునాది. ఈ పెళ్ళి చూసి నేను కూడా ముత్తైదువునైనాను, ఈ పుణ్యమే పై జన్మలో నన్ను ఇల్లాలిని చేయాలి. మల్లె పందిరి నీడలో నా జాబిల్లి, మంచమేసి ఉంచినాను జాబిల్లి. మా అన్నకు మా చంద్రికి ఇది తొలిరేయి, నాకిది వరమోయి. కళ్ళు కొట్టి వెళ్ళకోయి జాబిల్లి, తెల్లవారనీయకోయి రేయి. హలో అండి, అందరికీ నమస్తే అండి. ఈ పాట మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా ఛానల్ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి, నా సబ్స్క్రైబర్స్ అందరికీ, అలాగే యూట్యూబ్ వారికి అండి, యూట్యూబ్ వారు అందరినీ ముందుకు నడిపించి వాళ్ళందరికీ ఒక దారి చూపిస్తున్న యూట్యూబ్ వారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అలాగే నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you, thank you, thank you, thank you very much అండి.